Hi friends, Sunrise Marine YouTube ఛానల్కి స్వాగతం. మా వీడియో మీకు నచ్చినట్టయితే యూట్యూబ్ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. లొకేషన్ అంటే ఏం లేదండి, ప్రదేశం. ఎక్కడ మనం చెరువుని తీసుకోబోతున్నాం, ఎక్కడ మనం next culture vannamei seeds stocking చేసి పట్టుబడులు చేయబోతున్నాం. ఇది కనుక సరిగ్గా ఉన్నట్టయితే మనం చాలా విషయాల్లో సక్సెస్ పొందినట్టే. దీంట్లో మనం చిన్న మిస్టేక్ చేసినా ఎదరికెళ్ళడం అనేది చాలా కష్టం అవుతుంది. మెయిన్గా లొకేషన్ దగ్గరికి వచ్చేసరికి మేము తీసుకునే జాగ్రత్తలు ఏంటో మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ది వాటర్. మన చెరువుకి అందుబాటులో ఉండే నీటిని బట్టి మన రొయ్య యొక్క ఎదుగుదల అన్నీ డిపెండ్ అయి ఉంటాయండి. ఇప్పుడు ఆ నీటిలో ఉండే మినరల్స్, అక్కడ పుట్టేటువంటి ప్లాంక్టన్ అంటే మన చెరువు రంగు ప్లాంక్టన్ వల్లే వస్తుందండి. తర్వాత ఆ వాటర్లో ఉండే కార్బోనేట్స్, ఇలా రకరకాల వాటర్లోకి వచ్చేసరికి మనకి ఏమేమి ఉంటాయి ఇన్డెప్త్గా ఇంకొక వీడియో మేము చేస్తామండి. సో ముఖ్యంగా మనకు వాటర్ అవైలబిలిటీ బాగుండాలి. బోర్ వాటర్ అవనివ్వండి, అది పక్కన కాలువల నుంచి అవనివ్వండి, లేదా సముద్రం నుంచి అవనివ్వండి. ఎక్కువగా ఈ వాటర్ అనేది ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మనకి ఎక్కువ కల్చర్ ఉన్నట్టు చోటు చూసుకున్నట్టయితే బోర్ నుంచి కాలువ నుంచి రెండింటిని మిక్స్ చేసి కూడా చేయడం జరుగుతుందండి. బోర్ వాటర్ కొన్ని చోట్ల ఏమో తక్కువ అడుగులోనే దొరుకుతుంది, కొన్ని చోట్ల ఇంకా డెప్త్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ వాటర్ అనేది ఎందుకు అలా డెప్త్కి వెళ్ళే కొలిది సాలినిటీ పెరుగుతుంది, లేదా వేరే వేరే ఐరన్ ఇలాంటివి ఎందుకు వస్తుంది అనేది కూడా మనం సెపరేట్ వీడియో చేద్దాం. సెకండ్ దానికి వెళ్ళిపోదామండి. సెకండ్ వచ్చేసరికి సాయిల్. సాయిల్ అనేది మనం వాటర్ పెట్టిన తర్వాత ఈ సాయిల్లో ఉండే మినరల్స్ కంటెంట్ కూడా వాటర్లో లీచ్ అవుతుందండి. దానివల్ల వాటర్లో వాటర్ పరిస్థితులు కూడా మారుతాయి. మెయిన్గా ఇప్పుడు కొన్ని సాయిల్స్లో మినరల్స్ ఎక్కువగా ఉండడం వల్ల పంట కూడా బాగా దిగుబడి వస్తుంది. ఇది మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. రెండోది, కొన్ని సాయిల్స్లో ఇసుక కంటెంట్ ఎక్కువ ఉండి కొన్ని కొన్ని మినరల్స్ ఉండడం వల్ల మన pH అనేది విపరీతంగా పెరిగిపోతుంది. దానికి కూడా మనం చేయొచ్చు, కానీ కరెక్ట్ ఆ pH పెరగకుండా తగ్గాల్సిన అవి వాడాల్సి ఉంటుంది. వీటి గురించి మనం pH పెంచే సాయిల్స్ ఉన్నట్టయితే మీరు కామెంట్స్ పెట్టండి, దాని గురించి మేము సెపరేట్ వీడియో చేస్తాం. మూడోది వచ్చేసరికి కంటామినేషన్. ఇంతకుముందు ఏమైనా మనం తీసుకునే చెరువులో EHP కానీ WSSV కానీ మిగతా ఇతర వైరస్లు IHNNV అని కానీ ఇలా మెయిన్గా వచ్చే మూడు వైరస్లు ఉన్నాయండి. మిగతా వైరస్లు అంతగా ఏపీలో అయితే డిటెక్ట్ అవ్వలేదు. దానికి టెస్టింగ్ చేయడానికి ల్యాబ్స్ కూడా రైతులు కూడా ఎవరు చేయించట్లేదు. సో మనకు తెలీదు ఎంతవరకు ఉందో. సో EHP ఉన్నట్టయితే కొద్దిగా జాగ్రత్త పడాలి ఫ్రెండ్స్, ఆ EHP treatment చేసుకోవాలి మనం. WSSV ఉన్నట్టయితే ఆ WSSV అనేది డైరెక్ట్గా ఉండదు, అక్కడ ఉండే నత్తల్లోనో పీతల్లోనో ఇటుపక్క చుట్టుపక్కల నుంచి వచ్చే ప్రెడేటర్స్ అంటాం. ఈ ప్రెడేటర్స్ ద్వారా మన చెరువులోకి ఎంటర్ అవుతుంది. ఆ ప్రెడేటర్స్ బతుకున్నట్టయితే మన చెరువుకి కంటామినేషన్ వచ్చే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి. సో దీని నుంచి మనం జాగ్రత్త తీసుకోవాలి. మూడోది వచ్చేసరికి డ్రైనేజ్. అంటే మనం వాటర్ తీసుకునే చోటు వదిలే చోటు రెండు ఉండాలి. ఓన్లీ తీసుకోవడానికి ఉండి వదలడానికి లేకపోతే మనం ఇబ్బంది పడే పరిస్థితులు వస్తే ఈ వదిలేది తీసుకునేది రెండు ఒకటే అవుతుంది. దానివల్ల ఎప్పుడైనా మనకు పాండ్కి కంటామినేషన్ వచ్చిందనుకోండి, లేదా మన పాండ్ కంప్లీట్ కల్చర్ అయిన తర్వాత వచ్చే ఓల్డ్ స్లడ్జ్ కానీ ఇవి కానీ మనకు బయటికి తోడడానికి ఇబ్బంది అవుతుంది. ఒక ఫ్లోయింగ్ నీటి పారుదల ఉండే కాలువలు ఎటువంటివి ఉన్నాయైతే మనకి డ్రైనేజ్ అనేది ఈజీగా ఉంటుంది. సేమ్ మన ఇంటి డ్రైనేజ్ లాగే ఫ్రెండ్స్, మంచి పెద్ద డ్రైనేజ్ ఉంటే వాటర్ ఎక్కువ డ్రైన్ చేసిన ఇబ్బంది లేదు. చిన్న డ్రైనేజ్ ఉంటే నిలవ ఉంటుంది, రకరకాల ఇబ్బందులు వస్తాయి. నాలుగోది క్రాస్ కంటామినేషన్. ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. పీతలు, నత్తలు ఇలాంటి రకరకాల జీవుల వల్ల కూడా వైరస్ అనే దానికి ఒక బాడీ కావాలి నివసించడానికి. సేమ్ కరోనా ఎలా అయితే ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి తుమ్మితే స్ప్రెడ్ అవుతుందో, అలాగా పీతల్లోని ఈ నత్తల్లోని వైరస్ అనేది వాటి గుడ్లలోనూ నెక్స్ట్ పాస్ ఆన్ అవుతుంది. వాటి వరకు అది ఏం చేయదు. కానీ vannamei వచ్చిన తర్వాత ఈ వైరస్ మెయిన్గా అటాక్ చేసేది vannamei మీదే కాబట్టి vannamei మీద అది పనిచేస్తుంది. సో దీన్ని మనం క్యారియర్స్ ఉన్న అన్ని చోట్ల రిస్క్ అని కాదు, బట్ ఆ క్యారియర్లో వైరస్ ఉన్నట్టయితే కొద్దిగా రిస్క్. నేచర్లో ఎప్పుడు ఎల్లకాలం వైరస్ ఉండిపోదండి. వాతావరణం అప్ అండ్ డౌన్స్ అయినప్పుడు మనకి ఇది వస్తూ వెళ్తూ ఉంటుంది. సో ఆ టైంలో మనకి క్యారియర్స్ క్యారీ చేస్తే మనం ఇబ్బంది పడాలి. దీని గురించి మనం డీప్గా అన్నిటి గురించి వీడియోస్ చేద్దామండి. మీరు ఏ దాని గురించి మీకు ఇన్ డెప్త్ వీడియోస్ కావాలో మీరు వాట్సాప్లో మన కింద లింక్లో పెట్టచ్చు, లేదా యూట్యూబ్ కామెంట్స్ పెట్టచ్చు. మేము అన్నిటి మీద చేస్తామండి. అన్నిటికన్నా మెయిన్ ఇదే అండి. ఇది కనుక మీకు క్లిక్ అయిందంటే మీరు ఇంకో కల్చర్ నెంబర్ 1గా తీయచ్చు. దగ్గరలో పాండ్స్ అనేవి దూరంగా ఉన్నట్టయితే, అంటే దగ్గరలో లేకుండా దూరంగా పాండ్స్ ఉన్నట్టయితే వాళ్ళకి ఎవరికైనా కంటామినేషన్ వచ్చినా మీరు మంచి సీడ్ వేసి మీరంతా ప్రిపరేషన్ కరెక్ట్గా చేసుకున్నట్టయితే మీకు ఏ ఇబ్బంది రాదు. వాళ్ళకి మీకు డ్రైనేజ్ కామన్గా ఉన్నా కూడా కొద్దిగా ఇబ్బంది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో బట్ ఇది సాధారణంగా దొరకవు ఇలాంటి సైట్స్. దొరికినట్టయితే అక్కడ అన్నీ సెట్ అవ్వాలి. మళ్ళీ వాటర్ కానీ అన్నీ మనం ఇంతకు మాట్లాడుకున్న విషయాలు సెట్ అయితే మీ అంత అదృష్టవంతులు ఎవరు లేరు. సో ఇక్కడ ఇవాళ ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching అండి. See you next time.